Mass Maharaja Raviteja, dashing director Puri Jagannadh కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ మూవీ అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి. అమ్మగా జయసుధ, నాన్నగా ప్రకాష్ రాజ్, తమిళమ్మాయిగా అసిన్ నటించిన ఈ సినిమాకి చక్రీ సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది. రెండు వేల మూడు ఏప్రిల్లో విడుదలై సంచలన విజయం సాధించిన అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నలభైకి పైగా కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: నైజాం నారాయణగూడ శాంతి, దిల్సుఖ్ నగర్ రాజధాని, కూకట్పల్లి విశ్వనాథ్, మల్కాజ్గిరి రామచంద్ర, సికింద్రాబాద్ మంజు, వరంగల్ కాకతీయ, హన్మకొండ అమృత, కరీంనగర్ రాజా డీలక్స్, నిజామాబాద్ అశోక, ఖమ్మం సుందర్, మహబూబ్ నగర్ మహేశ్వరి, కొత్తగూడెం దుర్గా కళామందిర్, మిర్యాలగూడ లలిత మహల్, కామారెడ్డి ప్రియా, సిద్దిపేట శ్రీనివాస్, మంచిర్యాల శ్రీనివాస, వనపర్తి శ్రీరామ కృష్ణ, విజయవాడ జయరాం, పడమట శ్రీ దుర్గామహల్, మచిలీపట్నం మినీ రేవతి, గుడివాడ ఆనందమయూరి, నెల్లూరు నెల్లూరు గోపిక, గూడూరు సంగం theatre, Kavali Saimahal, Naidupeta little Srinivasa, Venkatagiri Jyothi Mahal, east Godavari Rajahmundry Nagadevi, Kakinada Chandragupta, Mandapeta Ambika, Malkipuram Shankar, Amalapuram Rama, Pithapuram Sivadurga, Guntur Guntur Gowrishankar, Tenali Ratnam talkies, Ongole Krishna, Chilakaluripet Vijayabhaskar, Chirala Mohan, Narasaraopet Ravishankar, Repalle Rajyalakshmi, Piduguralla Venkateswara Mahal, Mangalagiri Urvashi. Dear viewers, అప్పట్లో అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.